పెట్టుకుంటామా?
సరే అమ్మా. అంటే రానోళ్ళకు మిస్టేక్ ఉంటే రాకుంటే మళ్ళీ ఆగస్టులో వస్తుంది. జూన్ 3వ తారీఖు నాడు ఎలక్షన్ కూడా అయిపోతుంది. మళ్ళీ మీరు పోయి సవరించుకుంటే మళ్ళీ ఫ్రీ అవుతుంది 200 యూనిట్లు. 500 రూపాయల గ్యాస్ సిలిండర్ వస్తుందా?
చెక్ చేసుకోవాలి.
వస్తుంది వస్తుంది, అందరికీ వస్తుంది కానీ చెక్ చేసుకోరు.
పడితే 500 పడతాయి మీకు.
చెక్ చేసుకోరు బ్యాంకులో.
అకౌంట్లో పడుతున్నాయి, అకౌంట్లో పడ్డాయి పైసలు, అందరికి పడుతున్నాయి.
500 రూపాయలు పడతాయి మీకు.
చెక్ చేసినావా నువ్వు? చెక్ చేసినావా?
ఒకవేళ మీ ఆధార్ కార్డు గిట్ట లింక్ కాకుంటే అది మళ్ళీ చేసుకోవాలి.
లేని వాళ్ళకు కూడా పథకాలు ఉన్నాయి కదా. ఎకరం ఉన్న వాళ్ళకు కూడా ఈ 30-40 వేలు అవుతాయి.
రైతు ఇప్పుడు
ఇప్పుడు ఎకరం ఉన్న వాళ్ళకు కూడా 30-40 వేలు అవుతాయి.
ఎవరు భూమి ఒకరు 30,000 తీసుకుంటారు, అప్పుడు భయపడతారు. ఒకళ్ళు 30,000 తీసుకుంటారు, ఒకళ్ళు 50,000 తీసుకుంటారు. బిడ్డ పెళ్లి చేసినప్పుడు 2 లక్షలు తీసుకుంటారు. ఇల్లు కట్టుకుందాం అనుకుంటే 2 లక్షలు తీసుకుంటారు. వాళ్ళకి అదృష్టవంతులు. ఇప్పుడు 30,000 40,000 తీసుకుంటే బంద్ అంటే 2 లక్షల వరకు నేను చెప్పేది. 2 లక్షలు రుణమాఫీ కాదు, 50,000కు ఉన్న వాళ్ళకి బంద్ అవుతుంది, 1 లక్ష ఉన్న వాళ్ళకి బంద్ అవుతుంది, 2 లక్షల వాళ్ళకి బంద్ అవుతుంది. అది ఆగస్టు 15వ తారీఖు చేస్తారు. 2 లక్షలు అయితే అందరు తీసుకోరు. ఎక్కువ మంది 1,80,000 మెల్లమెల్లగా పడేటి, 2 నెలలకు 3 నెలలకు పడేటి మీ పైసలు.
నువ్వు జరిగే, నువ్వు లైన్లో నిండు జరగ అందరు.
పడినా కదా పోయిన ప్రభుత్వంలో. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎప్పటికప్పుడు పడేటి మీకు. మీకు పావుల వడ్డీ వచ్చిందా? ఎప్పుడు వచ్చింది పావుల వడ్డీ? ఎప్పుడు పడ్డాయి? ఏ ప్రభుత్వం వేసింది? మరి అంతకుముందు వచ్చినా? మరి మా ఆలోచించు. ఆడబిడ్డల సొమ్ము కూడా తిన్నారు. 60 కోట్ల రూపాయలు సిరిసిల్ల జిల్లాలో ఫ్రీ. అంటే కొందరికి ఏమైందమ్మా, కేవైసీల కరెక్షన్ ఉండి ఆధార్ కార్డు అప్డేట్ కాకుంటే అవన్నీ పోతాయి. మీ అందరికి కూడా 100కు 90% మంది ఎవరైతే ఏసీలు వాడరు.